హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను కొత్తిమీర పచ్చడి చేస్తున్నాను. నేను ఏ విధంగా చేస్తాను అనేది చూడండి. నేను 4 కట్టల కొత్తిమీర అయితే తీసుకున్నాను. అలాగే 9 పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. కారం ఇది ఎంత కారం ఉండదు కొంచెం, అందుకని నేను 9 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇవి సరిపోతుంది. అలాగే 4 టమాటాలు తీసుకున్నానండి. ఇది తొడియాలు తీసేసి శుభ్రంగా కడిగేసుకొని కట్ చేసుకుందాము. చూడండి, కడిగేసి ఇవైతే పచ్చిమిర్చి అయితే ముక్కల్లాగా చేతులతోటే విరిచేసుకోవచ్చండి. నా గొంతు కొంచెం బాగాలేదండి, జలుబు చేసేసి గొంతు రావట్లేదు. ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుందండి, తప్పకుండా పూర్తిగా చూడండి. ఇప్పుడైతే నేను పచ్చిమిర్చి మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత టమాటాలు ఇలా ముక్కల్లాగా కట్ చేసుకున్నామంటే తొందరగా మగ్గుతుందండి. చూడండి, ఇలా ముచ్చుకులు ఉన్నాయి కదా, ముచ్చుకులు అనేది తీసేసుకొని కట్ చేసుకున్నామంటే మనకి సాఫ్ట్గా అయిపోతుంది టమాటా అనేది. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఇలా టమాటాలన్నీ కట్ చేసుకుని ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, ఇవన్నీ ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇవి టమాటాలు కొంచెం పెద్ద సైజు తీసుకున్నానండి, అందుకోసమని ఇన్ని ముక్కలు వచ్చాయన్నమాట. ఇప్పుడు ఈ కొత్తిమీరకి కట్టలు మట్టి ఉన్న సైడ్ అంతా కట్ చేసేసుకొని కాడలు తీసేసుకొని చూడండి, నేను 3 కట్టల వరకే తీసుకున్నాను. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి, దానికోసం 3 కట్టల కొత్తిమీర అయితే తీసుకున్నాను. ఒక కట్ట తీసేసాను అనమాట. ఇది నీట్గా కడిగేసి, ఇసుక ఉంటుంది కదండి, ఇసుక శుభ్రంగా కడిగేసి కట్ చేసేసుకుందాము. కట్ చేసేసుకొని చూడండి, ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము చూడండి కళాయి పెట్టి కొంచెం అంత ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేపేసుకుందాము.
ఇలా పచ్చిమిర్చి వేసిన తర్వాత అది కొంచెం వేగినాక టమాటా ముక్కలు పచ్చిమిర్చి కలిపి వేసినా కూడా వేగుతుందండి. సపరేట్ సపరేట్ ఏమి వేయక్కర్లేదు. నేనైతే ఇలా ఉంది కదా అని చెప్పేసి సపరేట్గా వేస్తున్నాను అనమాట. కలిపి వేసినా కూడా వేగుతుంది. ఆ టమాటా పచ్చిమిర్చి వేగిన తర్వాత కొత్తిమీర వేసుకుంటే ఇంకా చక్కగా వేగినాక, అంటే ఉడికిపోతుంది, మెత్తగా అయిపోయిన తర్వాత మనం పచ్చడి చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే పచ్చిమిర్చి కొంచెం వేగినాక టమాటా ముక్కలు వేసేద్దాము. చూడండి, పచ్చిమిర్చి వేగిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసుకుందాము. మనమైతే ఇప్పుడు కొత్తిమీర అయితే వేయట్లేదండి. టమాటా మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. లేకపోతే ఇది అడుగంటేసే, అంటే మనం ముందే వేసేసామనుకో అడుగంటేస్తుంది అనమాట. దానికోసం అయితే కొత్తిమీర వేయొద్దు. ఈ టమాటా పచ్చిమిర్చి బాగా మగ్గిన తర్వాతే వేసుకోవాలండి. చూడండి, ఒకటి ఎల్లుల్లిపాయ నేను పెద్దది తీసుకున్నాను. ఒక రెప్ప వేస్తున్నాను అనమాట, పెద్దగా ఉంది కాబట్టి. అది చిన్నవి అయితే 2-3 వేసుకుంటే సరిపోతుంది. కొంచెమంత జీలకర్ర, అలాగే కొంచెమంత చింతపండు. చూడండి, ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే టమాటాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సరిపోతుంది పులుపు. చూడండి, 2 రెబ్బలు అంటే ఇట్లాగా వేసేసుకోవాలి. ఇది మొత్తం చింతపండు ఇవి ఉడికేటప్పుడే వేసేసామంటే ఇందులో మగ్గుతుంది కాబట్టి చాలా బాగుంటుంది. మనకి మిక్సీ కూడా వేసుకున్నప్పుడు టేస్ట్ వస్తుంది అనమాట. వెల్లుల్లిపాయ ఇందులో వేసుకొని మగ్గ పెట్టుకోవడం వల్ల ఎక్కువ ఘాటు వాసన అనేది రాకుండా ఉంటుందండి. లేదంటే మనము పచ్చడి రుబ్బుకునేటప్పుడు వేసామంటే అప్పుడు కొంచెం ఘాటు వాసన అనేది వస్తుంది. ఇష్టపడని వాళ్ళు ఇలాగ ఆయిల్లో వేసి మగ్గ పెట్టేసుకుంటే ఆ వాసన అనేది తగ్గుతుంది. ఇప్పుడైతే కొంచెం కాఫీ కలుపుకొని తాగుతూ మనము పచ్చడికి ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మూత పెట్టేసుకొని, మూత పెట్టేసామంటే కొంచెం తొందరగా మగ్గుతుందండి.
ఈ ఖాళీ టైంలో మనం కాఫీ తాగుతూ చక్కగా వంట చేసుకుంటూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. ఇలా ఎంతమంది చేస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసి ఒకసారి కలబెట్టేసుకుని మనము మూత పెట్టేసామంటే అది మగ్గుతుంది. చూడండి, ఇలా కలిపేసి దానిపైన మూత పెట్టేసుకొని కాసేపు అలాగా ఒక 5-10 నిమిషాలు ఉంచేసామంటే అది చక్కగా ఆయిల్ మగ్గిపోతుంది అనమాట. ఈ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తుంది అనమాట. దానికోసం కొంచెం కొంచెం కలుపుకుంటూ రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. చూడండి, ఇలా వచ్చేసింది కదా. ఇవన్నీ వేసేయాలి. చింతపండు, వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసేసుకొని తర్వాత మనము రుచికి తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది బాగా ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోండి. చూడండి, వెల్లుల్లిపాయ పొట్టు తీసి వేసుకున్నారంటే మిక్సీ జార్లో అనేది తొక్కలు లేకుండా ఉంటుంది. ఇది చాలా పెద్దగా ఉందండి, కట్ చేసేస్తున్నాను. చూడండి, చింతపండు టమాటా గుజ్జులో మగ్గిపోతుంది అనమాట. మగ్గిపోయి సాఫ్ట్గా అయిపోతుంది. మిక్సీ పట్టినప్పుడు కూడా తొక్కలు లేకుండా నీట్గా వస్తుంది. కొంచెం మగ్గనిద్దాం. చూడండి, సాఫ్ట్గా అవ్వాలి. టమాటా అనేది ఎక్కడ గట్టిగా ఉండేలాగా ఉండకూడదు. అందుకోసం కొంచెంసేపు ఉంచి చూడండి, నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నాను అనమాట. ఇది ఎక్కువ వేసుకోకూడదండి, ఎందుకంటే ఎక్కువ అయిపోతుంది. సాల్ట్ వాడుతూ రాళ్ళు ఉప్పు వేసామంటే కసి అంటే తినలేమన్నమాట, ఎక్కువైపోయింది. అందుకోసం రాళ్ళు ఉప్పు అనేది కొంచెం వేసుకోండి, సరిపోకపోతే సాల్ట్ వేసుకోవచ్చు తర్వాత. చూడండి, చల్లగా అయిపోయినాక మిక్సీ పట్టేసుకుంటే పచ్చడి అనేది ఇలా రెడీ అవుతుంది. ఇది మనము పోపు వేసుకోవచ్చు అండి, తాలింపు పెట్టుకున్నామంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇది అన్నంతో బాగుంటుంది, అలాగే దోశల్లోకి, ఇడ్లీలోకి కూడా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you అండి.